మాకు ఉండాలి.
లేట్ అయినా పని అయితే అవుతుంది.
పని అవుతే చాలు అంటున్నాం మేము.
అంటే ఎవడన్నా ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ చూసినా కవర్ వేసుకొని టీ అమ్ముకుంటాడు. రేపు నా స్థలం అంటే కుదురుతుంది. కొన్నాను సార్ అంటే ఏ కొనడానికి వాడేవాడయ్యా.
సరే అయితే.
అందరికీ నమస్కారం. నా పేరు రాణి, భారతీయ జనతా పార్టీ ఓబీసీ విభాగం. ఇవాళ అల్లూరు జిల్లా పాడేరు పట్టణంలో డిగ్రీ కాలేజీ పరిసర ప్రాంతంలో ఒక నిరుపేద గిరిజన మహిళ, అలాగే తనకి భర్త కూడా లేడు. అయితే సుమారుగా రెండు వేలు రెండు వేల ఒకటిలో వాళ్ళకి ఇక్కడ సుమారుగా యాభై సెంట్లకి పొజిషన్ సర్టిఫికేట్ అయితే ఉంది. అలాగే ఇదే ప్లేస్లో గవర్నమెంటు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందుకు గాను సుమారు ముప్పై వేల రూపాయలను కూడా వీళ్ళకి గవర్నమెంట్ అందించడం జరిగింది. అదే క్రమంలో అప్పటి నుంచి కూడా వీళ్ళు ఇక్కడ సాగు చేస్తూ చిన్న చిన్న మరి అల్లం కావచ్చు, మిరియాలు కావచ్చు, కాఫీ కావచ్చు, చిన్న చిన్న మరి ఇలాంటి పంటలన్నీ కూడా పండించుకొని వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. ఎటువంటి ఆధారం కూడా వీళ్ళకి లేదు. అదే క్రమంలో ఇక్కడ మన వాళ్ళు ఏంటంటే డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఇది మాది అని చెప్పి మరి ఒక నోటీస్ ఇచ్చి వెంట వెంటనే వెంట వెంటనే మరి కంగారుగా ఎకాఎకిని ఆ ఎవరు ఆ సీదరి కాంతమ్మ అనేటువంటి వ్యక్తి ఇంట్లో లేనటువంటి సమయంలో తెల్లవారుజామున పాపం మెరుపుదాడి చేసి మరి అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చి వారి ఇళ్ళని దౌర్జన్యంగా మరి పడగొట్టడం ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ ఒక గిరిజన మహిళ అంటే గిరిజనుల భూముల మీద గిరిజనులకి హక్కులు లేవా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి ఈ సంఘటన మీద జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు దయచేసి సమగ్ర విచారణ జరిపించాలని, వారు స్పందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, అలాగే మరి రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా చాలా చక్కగా స్పందించారు. కాబట్టి ఈ నిరుపేద కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేమంతా కూడా అండగా ఉంటామని మరి వారికి హామీ ఇస్తూ మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ, మరొకసారి ఎవరైతే సీదరి కాంతమ్మ గారు ఇవాళ ఈ సంఘటన చూసి ఆ ఇల్లు ఎకాఎకిని కూలగొడుతుంటే ఇంట్లో ఉన్న స్వా సామాన్లన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. అవన్నీ చూసి తట్టుకోలేక ఆవిడ ఆత్మహత్యా యత్నానికి పాల్పడితే వెంటనే ఇక్కడ జిల్లా ఆసుపత్రికి వారిని తరలించడం జరిగింది. వారి ఆరోగ్య పరిస్థితి కూడా ప్రస్తుతం బాగోలేదు కాబట్టి ఇక్కడికి మేమంతా కూడా వచ్చి దీన్ని సందర్శించి మరి పరామర్శిస్తున్నాము. వారికి మేమంతా కూడా బాధితులకి అండగా ఉంటామని, న్యాయం జరిగేంత వరకు మరి పోరాటం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
కూర్చోన్నా.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మరి జిల్లా హెడ్ క్వార్టర్లో సుండ్రిపుట్టు గ్రామంలోని పాంగి లక్ష్మయ్య అనే గిరిజనులకి ప్రభుత్వం యాభై సెంట్లు రెండు వేల రెండు వేల సంవత్సరంలోనే పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వగా ఆయన ఆయన కొడుకు ఈ యొక్క స్థలాన్ని అనుభవిస్తూ ఈ స్థలాన్ని యాభై సెంట్లని ఇందిరమ్మ ఇల్లు రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు గృహ నిర్మాణం చేసుకున్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఆర్థిక సహాయం అందింది. ఈ యొక్క స్థలాన్ని ఆక్రమ స్థలంగా స్థానిక రెవెన్యూ అధికారులు గుర్తించి ఓ నోటీస్ ఇచ్చి ఈ యొక్క ఇల్లుని, నివాస గృహాన్ని మరి నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం చాలా అవమానకరం, చాలా దుర్మార్గము. ఒక గిరిజనుడికి ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో అల్లూరి సీతారామరాజు పోరాటం చేసిన ఈ గడ్డలో ఒక గిరిజనుడికి అన్యాయం జరగడం చాలా దారుణమైన సంఘటన. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమస్యని అధికారుల దృష్టికి మరి ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ఈ యొక్క లక్ష్మయ్య మరి పాంగి బొంజుబాబు వాళ్ళ కుమారుడికి ఇల్లుని నిర్మించి ప్రభుత్వం వెంటనే వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలా. ఆరు బయట షెడ్డు వేసుకుని రాత్రి పగల రెండు రాత్రులు గడిపారు. ఇంతవరకు కూడా ఒక అధికారు వీళ్ళని పరామర్శించిన సంఘటన లేదు. రాజకీయ నాయకులు కూడా మేము తప్ప ఎవరు వచ్చిన సంఘటన లేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మరి ప్రజలు తెలుసుకొని ఈ యొక్క పాడేరు హెడ్ క్వార్టర్లో జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి గిరిజనుడు కూడా ఖండించవలసిన అవసరం ఉంది. మరొక గిరిజనుడికి ఇలా జరగకుండా ప్రతి గిరిజనుడు ముందుకొచ్చి ఈ సమస్యపై పోరాటం చేసి వీళ్ళకి మద్దతు ఇవ్వాలని నేను కోరుతూ మరి ఈ యొక్క పాంగి లక్ష్మయ్య కుమారుడు పాంగి పోతురాజుకి బొంజుబాబు గారికి న్యాయం చేసి ఈ యొక్క ఏదైతే ఈమె చెల్లెలు ఉన్నదో ఈ గృహం కొట్టేటప్పుడు స్పృహ స్పృహ తప్పి మరి ఆందోళనతో ఆమె స్పృహ తప్పడిపోయి మందు మింగడం వల్ల ఆసుపత్రిలో ఈరోజు వైద్య సేవలకి వెళ్ళడం జరిగింది. అంబులెన్స్ తీసుకొని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరిగింది. ఇది ఇంత ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా కూడా స్థానిక కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, మరి పాడేరు పీఓ కూడా పట్టించుకోకుండా ఉండడం చాలా దారుణము. వెంటనే అధికారులు చర్య తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కారం చేసే వరకు మేము వాళ్ళకి మద్దతుగా ఉంటే అవసరమైతే పోరాటం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తామన్నాను.